రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 138వ అధ్యాయము 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపం నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మనము కూడా అనేక ఆపదలలో చిక్కుబడుతూనే ఉంటాము. అయితే వాటిలోంచి మనం బయటకు రాలేమేమో అని భయపడుతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. అపవాది అలాగున మనలను మానసికంగా హింసిస్తూ ఉంటాడు. అయితే దేవునిలో నీవు గనక నిలకడగా ఉన్నట్లయితే నిబ్బరము కలిగి ధైర్యముగానే ఉంటావు. ఎలాంటి ఆపదల్లో నీవు చిక్కుబడి ఉన్నా సరే దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ఎవరు వదిలేసినా సరే ఆయన నీ చేయి విడువడు, నిన్ను ఎడబాయడు. అద్భుత రీతిలో నీకు సహాయమును పంపిస్తాడు. ఎవరో ఒకరి ద్వారా ఆయన సహాయాన్ని పంపిస్తూనే ఉంటాడు. శత్రువుల కోపం నుండి నిన్ను రక్షిస్తాడు. ఆయన చేయి చాపి ఆ చేతి నీడలో నిన్ను కప్పుతాడు. శత్రువులు కోపంతో నిన్ను ఏదోటి నాశనం చేయాలని చూసినా వారి మాటల ద్వారా, వారి చేతల ద్వారా, ఇక ఏదైనా సరే వారు నిన్ను నాశనం చేయాలని చూసినా సరే దేవుడు తన బలమైన హస్తముల చాటున నిన్ను కాపాడతాడు, దాచుతాడు. ఆయన కుడి చేయి నిన్ను రక్షిస్తుంది. ఈ ధైర్యము, ఈ నమ్మకము, ఈ విశ్వాసము ప్రతి ఒక్క భక్తుడు కలిగి ఉండాల్సిందే. ప్రతి ఒక్క విశ్వాసి దీనిని నమ్మాల్సిందే. ఎందుకంటే మనము దేవుని చేతిలో ఉన్నాము, ఆయన చేతి పని అయి ఉన్నాము చెప్పాలంటే. కాబట్టి తన చేతి పని అయిన దానిని ఆయన ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాడు, ఎంత భద్రం చేసుకుంటాడు. ఎన్ని ఆపదలు వచ్చినా సరే ఆయనే మనలను బ్రతికిస్తాడు. ఎలాంటి పరిస్థితులు, స్థితిగతులు ఏర్పడినా సరే ఆయనే మనలను రక్షిస్తాడు. ఆయన యొక్క కృప మనలను ఆవరిస్తూనే ఉంటుంది. శత్రువుల కోపం నుంచి ఆయన మనలను రక్షిస్తాడు. ఆయన చేతిని చాపి మనలను కాపాడతాడు. కుడి చేతిని చాపుతాడంట రక్షించటానికి. మరి పేతురు భక్తుడు యేసు ప్రభువులాగా నేల మీద నడవటానికి ప్రయత్నం చేస్తానంటే చెయ్యి అన్నాడు. విశ్వాసము ఉపయోగించినప్పుడు నడిచాడు. మరలా వెనక్కి తిరిగి విశ్వాసంలో వెళ్ళినప్పుడు మునిగిపోసాగాడు. వెంటనే ప్రభువా నశించిపోతున్నాను రక్షించని కేకలు వేయగానే వెంటనే ప్రభువు చేయి చాపి పేతురును లేవనెత్తాడు. ఎందుకు సందేహపడితివి? అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు. ప్రతి పరిస్థితిలోనూ దేవుడు మనతో ఇదే చెప్తున్నాడు, అవిశ్వాసము వద్దు, విశ్వాసము కలిగి ఉండండి. నేను కదా మిమ్మల్ని రక్షించుకునేవాడను, నేను కదా మిమ్మల్ని పోషించేవాడను, నేను కదా మిమ్మల్ని ఆదరించేటువంటి వాడను.
ఎందుకు మీరు అవిశ్వాసం ప్రదర్శిస్తున్నారు, లోకం వైపు ఎందుకు చూస్తున్నారు అని దేవుడు బాధపడుతున్నాడు. కాబట్టి మనం అలాగ ఉండవద్దు. మన ఆపదల్లో నుంచి మనలను రక్షించే దేవుడు, మనలను బ్రతికించే దేవుడు. మన శత్రువుల కోపము మన మీద రగులుకొన్నా సరే దానికి మనము గురి కాకుండా మనలను రక్షించి తన చేతి నీడలో మనలను కప్పి తన కుడి చేతితో మనలను రక్షించే దేవుడు మనకు తోడు నీడగా ఉన్నాడు. నమ్ముదాము, విశ్వసిద్దాము, నిబ్బరము కలిగి ధైర్యంగా ముందుకు కొనసాగిపోదాము. ప్రభు కృప మనందరినీ ఆవరించి కాపాడునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. ఇదిగో ఇచ్చిన వాక్యమును వాగ్దానమును బట్టి నీకే వందనాలు. అవునయ్యా, మేము అనేక ఆపదలలో చిక్కుబడే ఉన్నాము. అయినా నీవు బ్రతికించే దేవుడవు. శత్రువుల కోపము నుంచి రక్షించటానికి నీ చేతి నీడలో మమ్మల్ని కప్పేటువంటి దేవుడు, నీ కుడి చేయే మమ్మల్ని రక్షిస్తుంది. మరి ఇదే వాక్యాన్ని మేమందరము కూడా జ్ఞాపకముంచుకొని ధైర్యము తెచ్చుకొని విశ్వాసముతో ముందుకు సాగేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించండి. ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసాన్ని వదిలిపెట్టకుండా కడ వరకు ఈ జీవితంలో విశ్వాసాన్ని కొనసాగించి నీవు చేసే అద్భుత ఆశ్చర్య కార్యములను మేమందరము కూడా మా కన్నులారా చూచున్నట్లు, మా శత్రువులు కూడా వాటిని చూచి నీ నామాన్ని ఘనపరిచేటట్లు, మేమందరము కూడా విశ్వాసంలో సంపూర్ణతలోనికి ఎదిగేటట్లు కృప చూపించి నడిపించండి. నీ నామాన్నే ఘనపరచుకోండి. నీ నామ ఘనతార్థమై మమ్మల్ని కూడా హెచ్చించి ఈ లోకంలో జనులందరి దృష్టిలో ఘనులుగా మమ్మల్ని చేసి ఆశీర్వదించవలసిందిగా యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.